వైద్య సిబ్బంది సలహాలు సూచనలు పాటించి డయేరియాపై అవగాహన పెంచుకుని ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రత పాటించాలని ఎంపీపీ తోట రవి, జగపతి నగరం సర్పంచ్ గూడాల శ్రీలత రాంబాబు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెదరం చంటిబాబు, తోట గాంధీ, టీడీపీ నాయకులు తూము కుమార్, కాళ్ళ వెంకటేష్ తదితరులు అన్నారు. సోమవారం మండల కేంద్రమైన కిర్లంపూడి రమణయ్యపేటలో కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి బి రాంబాబు నాయక్ ఆధ్వర్యంలో డయేరియాపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా ప్రజలు డయేరియాను అరికట్టేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. డాక్టర్స్ డే సందర్భంగా వైద్యాధికారి రాంబాబు నాయక్ను టీడీపీ నాయకులు సందర్భంగా ఘనంగా సత్కరించారు. డాక్టర్ రాంబాబు నాయక్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలన్నారు. ఎవరికైనా ఎటువంటి అనుమానం వచ్చినా వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదిస్తే తగు చికిత్సలు చేసేందుకు వైద్య సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలిపారు. అనంతరం ఎస్సీపేట అంగన్వాడీ కేంద్రంలో జింకు మాత్రలు, ఓఆర్ఎస్ ప్యాకెట్లను వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులతో పాటు వైద్య సిబ్బంది జ్యోతి, అన్నపూర్ణ, శ్రీనివాసరావు, కాంతం, నాగరాజు, దేవి, ఎంఎల్హెచ్వీలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
నా అభినందనలు. మనం ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడికి స్టాప్ డయేరియా అనే కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇది మన అందరూ కూడా మన శుభ్రంగా ఉంటే కాకుండా మన పరిసరాలు కూడా అందరూ శుభ్రంగా పెట్టుకోవడం మనం ఉంటే మనకి దీన్ని బాగా నివారించుకోవచ్చు. మనం దీన్ని మనకి ఇక్కడ ప్రస్తుతానికి మన మండలంలో ఎటువంటి కేసులు నమోదు కాలేదండి. దానికి మన 3 పిహెచ్సి డాక్టర్స్ని అభినందన తెలుపుతున్నానండి. అదేవిధంగా మనం అందరూ కూడా ఇదే విధంగా మన రానున్న రోజుల్లో కూడా మనం మన ఈ డాక్టర్ గారు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా మనం అందరూ అవగాహన చేసుకుని మన పక్క వారు కూడా తెలియని వారికి ఉంటే అందరూ కూడా చెప్పి మనం అందరినీ కూడా శుభ్రంగా ఉండమని చెప్పడం. అదేవిధంగా మనం శుభ్రంగా మన ఏదైతే మనం ఉందో మన వీధి, మన ఊరు మొత్తం అందరూ కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకి ఈ డయేరియా కానీ డెంగ్యూ కానీ ఇటువంటి ఏ వ్యాధులు రాకుండా మనం నివారించుకోవచ్చు. వచ్చాకే మనం ఇది చేసుకునే కంటే మనం ముందే రాకుండానే మనం ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మన అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మనం అందరూ కూడా మన డాక్టర్ గారు చెప్పిన సూచనలన్నీ మనం పాటించాలి. అదేవిధంగా ఎవరికైనా సరే ఒక రోజు రెండు రోజులు మోషన్స్ అయితే మటుకు అందరూ ఎవరు కూడా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా కూడా మన పిహెచ్సిలు మన డాక్టర్స్ అందరూ కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతి పిహెచ్సిలోని మీరు మన ఇక్కడ ఊర్లోనే కాబట్టి మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే దానికి తగిన మందులన్నీ ఇచ్చి తీస్తారు. అది ముదిరిపోకుండా ముందే తీసుకుంటేనే మనకి దాన్ని ప్రివెంట్ చేయొచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మనందరి తరపున డాక్టర్ గారిని ప్రత్యేకించి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఆరోగ్య సిబ్బంది అందరినీ కూడా మేము విష్ చేస్తున్నాం. మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమం సహకరించాలి. వాళ్ళు తరపున శాఖాపరంగా చేసినప్పటికీ కూడా మన ఇరుగు పొరుగు వారు, మన పరిసరాలు మనం శుభ్రంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. మరి దోమలు ఎక్కువగా ఉండేటటువంటి ఈగలు దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం అవి రాకుండా క్లోరినేషన్ చేయించడానికి, హైపోక్లోరైడ్ జల్లించడానికి మేము కూడా ట్రై చేస్తున్నాము. ఇప్పటి వరకు పంచాయతీలో నిధులు లేనందువలన అరకొర పనులే చేసి ఉండేవాళ్ళు. మా గవర్నమెంట్ కాబట్టి ఇప్పుడు మేము ఫుల్ఫిల్గా చేయగలము అనేటటువంటి ఆశ, నమ్మకం మాకుంది. మా తరపున మేము చేస్తాము. ప్రతి ఒక్కరూ కూడా మీలో ఒక అంటే ఎవరికి వాళ్ళే వ్యక్తిగతంగా భావించి మీ పరిసరాలు మీరు శుభ్రంగా ఉండేటట్టు చూసుకుని మన ప్రక్కవారు ఎవరైనా కనుక బాగాలేనట్లు నీరసంగా ఉన్నట్లయితే టైంకి ఎవరైనా బాధపడుతూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు లేకపోతే ఆ ప్రక్క నుండి మనం చిన్న సహాయం చేసి ఒక ఏఎన్ఎం గారికి చెప్పడము లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళడము చేయండి. మరి ఎంతో బాధ్యతగా ఖర్చుతో కూడిన ఇలాంటి ప్రాజెక్టులు దిగ్విజయంగా ముందుకు సాగి మనందరం ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం కూడా సహకరించాలి. ఇంత చక్కని కార్యక్రమం చేపట్టినందుకు నమస్తే తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సోపు అంటే మన ఇంట్లో ఏదైతే ఉందో, అంటే హ్యాండ్ వాష్ కానీ లేదంటే కనుక సోప్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మన యొక్క గోళ్ళలో కానీ మన మణికట్టు దగ్గర నుంచి మన చేతులు అన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఆహారం అనేది తీసుకోవాలి. అంటే కలుషితమైనటువంటి ఆహారం, కలుషితమైనటువంటి నీరు త్రాగినప్పుడు మాత్రమే మనకి ఈ డయేరియా అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ మన ఏరియాస్లో మనం యాక్టివిటీస్ మేము చేసుకుంటా పోయామో ప్రతి ఒక్క పంచాయతీలోనూ అందరూ కూడా యాక్టివ్గా చాలా బాగా మాకు రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉన్నటువంటి మనకు వాటర్ ట్యాంకులు కానీ, ఎక్కడైతే మనకి వాటర్ ట్యాంకులు ఉన్నాయో ఓవర్ హెడ్ ట్యాంక్ మీద మూత లిడ్ ఏదైనా సరిగ్గా కప్పి ఉంచకపోతే కనుక దాన్ని పూర్తిగా కప్పి ఉంచడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు మేము పంచాయతీ వారి సహకారంతో చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఈ క్లీన్ చేయడం ఒకటే కాదు, దీంతో పాటు మనం ప్రతి ఇక్కడ ఉన్నటువంటి మాకు ఎంఎల్హెచ్పిలు ప్రతి వారంలో ప్రతి బుధవారం కూడాను వాటర్ శాంపిల్ అనేది టెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క డయేరియా ప్రతి వాటర్ ట్యాంక్ దగ్గర మేము చేస్తూ ఉన్నాము. అంటే మనం క్లోరినేషన్ చేసిన తర్వాత మనం ఒక 1 అవర్ పాటు ఈ యొక్క టైం మనం ఒక 1 అవర్ పాటు వెయిట్ చేసిన తర్వాత మాత్రమే ఈ క్లోరినేషన్ అనేది మనం ఒకసారి ఏ విధంగా ఉందో టెస్టింగ్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా మాకున్నటువంటి ఎంఎల్హెచ్పిలు, ఏఎన్ఎంస్, అదేవిధంగా మనకి ఈ ఆర్డబ్ల్యూఎస్ టీంతో ఎప్పుడూ కూడాను వాటర్ టెస్టింగ్ అనేది ప్రతి వారం కూడాను జరిగేలాగా చూడమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ప్రతి ఒక్క రోజు కూడాను ఈ క్లోరినేషన్ అనేది డైలీ చేయమని చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఎక్కడా కూడాను కేసులు అనేది నమోదు కాకూడదన్న ఉద్దేశంతో, ఎవరు కూడాను డయేరియా బారిన పడి ఎవరు కూడాను ప్రాణాలు కోల్పోకూడదన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ప్రతిరోజు కూడాను క్లోరినేషన్ ఖచ్చితంగా చేయమని చెప్తున్నారు. ఎంత క్లోరినేషన్ చేసి మనం మీకు ఇళ్లకి వాటర్ పంపిణీ జరుగుతున్నప్పటికీ ప్రతి ఒక్కళ్ళు కూడాను వాటర్ మీరు బిందెల్లో, స్టీల్ బిందెల్లో పట్టుకోవాలి. చక్కగా స్టీల్ బిందెల్లో పట్టేసుకొని ఆ వాటర్ని కాచి చల్లార్చిన తర్వాత మాత్రమే తాగాలి. చాలామందికి మేము అంటే ఫీల్డ్లో మేము చూసిన ప్రాబ్లం ఏంటంటే అది కాచి చల్లార్చిన నీరు తాగమని చెప్తే ఆ వేడిగా ఉంటున్నాయి, మేము తాగలేకపోతున్నామండి అనేసి కొంతమంది చెప్పడం జరుగుతుంది. అంటే దానికి చిన్న ఒక రెమెడీ మీకు చెప్తాను. అంటే ప్రతి ఒక్కళ్ళు మీరు నైట్ టైము అంటే మీరు ఒక 2 బిందెలు కనుక పట్టేసుకొని చక్కగా నైటు కాసేసుకున్నారంటే అది మార్నింగ్కి చక్కగా మీకు ఆ వాటర్ అంతా కూడాను చల్లారబడుతుంది. అంటే మనం తాగడానికి ఈజీగా ఉంటుంది. ఒక 2 బిందెలు పట్టుకున్నామంటే.